అయితే యువకుల అరెస్టుపై బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దొంగల్ని, నక్సలైట్లని అరెస్ట్ చేసిన విధంగా అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు బీసీ సంఘం నేత B J P M P R Krishnaiah. B C రిజర్వేషన్లు రాకుండా కాంగ్రెస్ ప్రయత్నిస్తోందంటూ మండిపడుతున్నారు ఆయన. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేయడం సరికాదంటున్నారు ఆర్ కృష్ణయ్య.
జరిగిన బంద్ సందర్భంగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరిగాయి ఒకటి. దాన్ని ఆసరాగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము బీసీ ఉద్యమాన్ని అణచివేయాలనే కుట్రతోటి ఎనిమిది మంది మీద అరే అర్ధరాత్రి అర్ధరాత్రి ఏముండే అర్ధరాత్రి దొంగతనం దొంగల వాళ్ళు ఏదైనా స్కా దొంగ పెద్ద ఎత్తున దోపిడీ చేసే దొంగల ఎందుకు అర్ధరాత్రి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తెచ్చి కేసులు పెట్టవలసిన అవసరం ఏముంది? ఉద్యమాల సందర్భంగా పెద్ద బంధు అఖిల పక్షాలు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. కానీ పోలీసులు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఎంత చెప్పినా ఏముంది ఇంత రాత్రి ఎందుకు తెచ్చిర్రు అర్ధరాత్రి? వీళ్ళంతా ప్రముఖ నాయకులు. గుజ్జకృష్ణ ఆయన జాక్ కోఆర్డినేటర్ స్టేట్కు, రామ్కోటి బీసీ సంఘం state president, Modi convener B C విద్యార్థి సంఘం, అదేవిధంగా చాలామంది నాయకులందరినీ రాత్రికి రాత్రి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించి దొంగలను కూడా బంధించి చేతకాదు పోలీసులు. దొంగలు రాబరీ చేసిన వాళ్ళు పెద్ద పెద్ద దోపిడీ చేస్తున్నారు, మొత్తం భూములు కబ్జా చేసి వందల వేల కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయడానికి చేతకాలేదు. కానీ ప్రజల కోసం పోరాడుతున్నారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని పోరాడుతూ ఏదో పొరపాట్లు జరిగినాయి. ఇంత పెద్ద బంద్ జరిగినప్పుడు అక్కడక్కడ చిన్న ఇన్సిడెంట్లు జరుగుతాయి. దాన్ని పోలీస్ ఆఫీసర్లకు ఉన్నత స్థాయిలు ప్లస్ ముఖ్యమంత్రి జోక్యంతో అని చెప్తున్నారు. దీన్ని తెలుసుకుంటాం ఇంకా డీటెయిల్గా. ముఖ్యమంత్రి గారు బీసీల మీద ఇంత చిన్న పాయింట్కు కేసు పెడితే తప్పనిసరి బీసీ వ్యతిరేక వైఖరి స్పష్టమవుతుంది.